అందరికీ నమస్కారం నేను కామన్ మెన్ సుభాష్ ఈ వీడియోలో మన ముటేషన్ అంటే పేరు మార్పిడి ఎలా చేయాలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది పేరు మార్పిడి అనేది గవర్నమెంట్ ఇప్పుడు ఐద్యరాజ్ సిస్టమ్ ద్వారా ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో అప్లై చేయడం జరిగింది అంటే రెండు వేల ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఒకటి జూన్ ముందు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే వారి యొక్క పేరు మున్సిపల్ కార్పొరేషన్ రికార్డులో చేంజ్ కాకపోతే దాన్ని ఎలా చేంజ్ చేయాలో ఎలా అప్లై చేసుకునే దాని గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అండ్ దీని గురించి మనకు ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఫస్ట్ మనకు డాక్యుమెంట్ పీడిఎఫ్ చేసుకొని పెట్టుకోవాలి అండ్ ట్యాక్స్ డీటెయిల్స్ కూడా పేమెంట్ చేసుకొని క్లియర్గా ఉండాలి ట్యాక్స్ అవుట్ ట్యాక్స్ పెండింగ్ ఉంటే మాత్రం దీన్ని అప్లై చేసుకోవడానికి అదే అలో చేయదు మనకి అండ్ ఎవరైనా ఇప్పుడు ఇంకా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఈ ఇష్యూ గురించి ఏమన్నా ఉంటే వారికి చెప్పండి సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మీ యొక్క గ్రూపులలో షేర్ చేయండి థ్యాంక్ యూ సో గూగుల్లో సిడిఎంఏ తెలంగాణ అని టైప్ చేసి మనం వెల్కమ్ టు సిడిఎంఏ తెలంగాణ ఓపెన్ చేసుకోవాలి సో నేను వేరే వీడియోలో కూడా చెప్పాను సేమ్ అవే ప్రాపర్ ట్యాక్స్ ట్రై లైసెన్స్ అన్నిటికీ ఒకటే సైడ్ కాబట్టి ఇందులోనే మొటేషన్స్ ఉంటుంది ఇక్కడ మొటేషన్స్ ఉంది ఈ మొటేషన్స్ని క్లిక్ చేసుకొని సో ఇలా ప్రాసెస్ ఏంటంటే మొటేషన్ జియో సర్వీస్ డాక్యుమెంట్ రిక్వైర్డ్ టైమ్ ఫ్రేమ్ ఫిఫ్టీన్ డేస్ ఆఫీసర్ కమిషనర్ ప్రే ఇయర్ ముటేషన్ ఫీ మొటేషన్ ప్రాసెస్ తెలుసుకుందాం యాజ్ పర్ ది ప్రొవిజన్స్ ఆఫ్ ది తెలంగాణ మున్సిపాలిటీ యాక్ట్ టూ థౌసండ్ నైన్టీన్ ద నేమ్ ఆఫ్ ట్రాన్స్ఫర్ ఈస్ ఆటో ముటేటెడ్ ఎట్ ద టైమ్ ఆఫ్ రిజిస్ట్రేషన్ అండ్ ముటేషన్ సర్టిఫికేట్ ఇష్యూడ్ పై ద సబ్ రిజిస్టర్ అలాంగ్ విత్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ డ్యూలీ కలెక్టింగ్ ది ముటేషన్ ఫీ అండ్ ఇష్యూ ఆఫ్ ముటేషన్ సర్టిఫికేట్ బై ద సబ్ రిజిస్టర్ ద నేమ్ ఆఫ్ ది ట్రాన్స్ఫర్ ఇస్ ఆటో మొటేటెడ్ ఇన్ ది మున్సిపల్ రికార్డ్ ద సైడ్ యాక్టివిటీ ఇది అండర్ ఇంప్లిమెంటేషన్ ఫ్రమ్ సిక్స్టీన్ సిక్స్ ట్వంటీ ట్వంటీ వన్ సో ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో అక్కడ మనం మన దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి తీసుకొని అక్కడే ఆటో మొటేషన్ ఐజిరాజ్ ద్వారా చేసి చేసి మనకు రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే మొటేషన్ ట్రాన్స్ఫర్ అయినట్టు మొటేషన్ కాపీ కూడా ఇస్తున్నారు సో అది దీని గురించి ఇన్ ద మొటేషన్స్ ప్రియర్ టు సిక్స్టీన్ సిక్స్ ట్వంటీ వన్ ది ప్రాపర్టీ ఓనర్స్ కెన్ మేక్ ఆన్లైన్ అప్లికేషన్ డ్యూలీ సబ్మిటింగ్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అండ్ పే మోటేషన్ ఫీ ఆన్ అప్లికేషన్ ఫర్ మొటేషన్ ద రెస్పెక్టివ్ మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ విల్ వెరిఫై అండ్ ఇష్యూ మొటేషన్ సర్టిఫికెట్ రెండు వేల ఇరవై ఒకటి ముందు ఉండి ఇంకా మొటేషన్ చేసుకునే వాళ్ళు వాళ్ళ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ని వాళ్ళకి సైట్లో అప్లోడ్ చేసేసి మొటేషన్ అప్లై చేసుకోవచ్చు Properties having assessment number that is PTIN and VLT number. VLTIN. Whenever a property owner having assessment number that is PTIN, Property Tax Identification Number for Structured Property, or VLTIN, Vacant Land Tax Identification Number for Vacant Land, comes for registration at the registration office, the PTIN and VLTIN need to be shared to subregion. Shall pay mutation fee along with registration fee on completion of a registration, basing the పీటీఐల్స్ ద న్యూలీ ప్రాపర్టీ ఓనర్ నేమ్ విల్ గెట్ ఆటో ఆపరేటెడ్ ఇన్ మున్సిపాలిటీ ప్రాపర్టీ ట్యాక్స్ డాటా దిల్ ప్రొవైడ్ ఆటో మొటేషన్స్ పిటిఐ నెంబర్ ప్రతి అసెస్మెంట్ ప్రతి హౌస్ నెంబర్ ఉంటుంది సో అది ఎల్టీ నెంబర్ కూడా మనం తీసుకుని ఉంటే దాని గురించి నేను వేరే వీడియోలు చెప్పాను విఎల్టీ నెంబర్ కూడా మనకు ఆటో ఇలా చెప్తున్నారు So new property or property which not assessed or not having them if it is not assessed, whenever a new property for or property which is not assessed or not having PTIN VLTIN comes for registration basing on the property. details proper tax assessment is generated along with the assessment number that is PTIN for structured property and VLT for vacant, vacant land property on completion of registration an SMS ఈ సెండ్ టు ది సిటిజన్ విత్ number along నెంబర్ అలాంగ్ విత్ లింక్ టు డౌన్లోడ్ the అసెస్మెంట్ కాపీ ద అసెస్మెంట్ విల్ have ఎఫెక్ట్ ఫ్రమ్ నెక్స్ట్ హాఫ్ ఇయర్ సో దీని గురించి నేను వేరే వీడియోలో క్లియర్గా చెప్తాను ఇది ఇది ఒకటి స్టోర్ ఉంది దీని గురించి నేను క్లియర్గా వేరే వీడియోలో చెప్తాను నెక్స్ట్ ఇక్కడ మనం మొటేషన్ ఫీ అప్లై అయ్యారు సో ఇక్కడ మన మొబైల్ నెంబర్ వచ్చేసి లాగిన్ కావాలి కింద నోట్ కూడా ఉంది అప్లై ఫర్ మిటేషన్స్ ఇయర్ ఓన్లీ ఫర్ రిజిస్ట్రేషన్ డన్ బిఫోర్ సిక్స్టీన్ సిక్స్ ట్వంటీ ట్వంటీ వన్ సో ఇలా పీటీఏన్ నెంబర్ సెర్చ్ చేసేసి ప్రాపర్ ట్యాక్స్ అన్పేడ్ ప్లీజ్ క్లీ ద ట్యాక్స్ జ్యూస్ టు అప్లిమెంటేషన్ చెప్పా కదా మనం కంపల్సరీ పే ప్రాపర్ ట్యాక్స్ పేమెంట్ చేయాలి ట్యాక్స్ పేమెంట్ చేశాక మనకి ఇలా ఓపెన్ అవుతుంది పైనంతా మన అప్లికేషన్ డీటెయిల్స్ వస్తుంది ఇక్కడ ఏం ఎంట్రీ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ కిందికి వచ్చాక టైప్ ఆఫ్ ప్రాపర్టీ ఇంద్రో ఇండివిజువల్ ఆర్గనైజేషన్ సొసైటీ కంపెనీ ట్రస్ట్ ఉంది మనం ఇండివిజువల్ హౌస్ కాబట్టి ఇండివిజువల్ వేసుకొని ఎవరైతే దాన్ని పర్చేజ్ చేశారో హౌస్ని వాళ్ళ నేము ఫాదర్ హస్బెండ్ నెంబర్ వస్తే మొబైల్ నెంబర్ వస్తే మేల్ ఫీమేల్ ఓనర్ సార్ నేమ్ ఓనర్ ఫాదర్ అదే సార్ నేమ్ రిలేషన్ టైప్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డాక్యుమెంట్ టైప్ సేల్ ఆ వీల్ డీడ్ గిఫ్ట్ డీడ్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకొని మనం డాక్యుమెంట్ వాల్యూ మన డాక్యుమెంట్ మీద ఉండే వాల్యూ అమౌంట్ ఇక్కడ మనం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది నెక్స్ట్ డాక్యుమెంట్ నెంబర్ డాక్యుమెంట్ వాల్యూని బట్టి మనకు ఫీజు వస్తుంది సో ప్రజెంట్ కోర్ట్ డిగ్రీ విత్ నేను ఇక్కడ కోర్ట్ డిగ్రీ పెట్టా కాబట్టి కోర్టు సంబంధించినది అడుగుతుంది రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అడ్రస్ రిజిస్ట్రేషన్ డేట్ ఇచ్చేసి ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ సేర్లీ డాక్యుమెంట్ పీడిఎఫ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఫైల్ అప్లోడ్ చేసి సబ్మిట్ కొట్టాక మనకు ఇది ఆఫీస్కి వెళ్ళిపోతుంది నెక్స్ట్ అక్కడ మన ఆఫీస్ మున్సిపల్ ఆఫీస్ నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని అప్రూవ్ చేశాక నెక్స్ట్ మనం పేమెంట్ ఆప్షన్ వస్తుంది పేమెంట్ ఎలా చేయాలనేది చూపిస్తాను వెబ్సైట్ స్టార్టింగ్లోకి రావాలి ఇందులో పే ఆన్లైన్ ఆన్లైన్లో ప్రాప్ టాక్స్ అని ఓపెన్ చేసుకుంటే ఇలా వస్తుంది మనకు ఇక్కడ ఆన్లైన్ పేమెంట్స్ ఆన్లైన్ పేమెంట్స్ ఇవన్నీ ఆన్లైన్ పేమెంట్స్ ఇందులో మనకు పీటీ ముటేషన్ పేమెంట్స్ సో ఇలా ఓపెన్ అవుతుంది ఇక్కడ మన పీటీఐఎన్ నెంబర్ లేదా మనకు అప్లై చేసేదాకా మనకు ముటేషన్ నెంబర్ ఒకటి జనరేట్ అవుతుంది ఆ నెంబర్ ఎంటర్ చేసేసి మనకి ఏ డీటెయిల్స్ అంటే ఆ డీటెయిల్స్ అవుపడుతుంది అందులో అక్కడ అప్రూవ్ అయిపోయాక మనకు పేమెంట్ ఆప్షన్ ఉంటుంది పేమెంట్ చేస్తే ప్రాసెస్ అయిపోతుంది నెక్స్ట్ డౌన్లోడ్ సర్టిఫికెట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు డౌన్లోడ్ మొటేషన్ సర్టిఫికెట్ సో కొంచెం డౌన్లోడ్ చేసుకోవచ్చు ఏదన్నా డౌట్స్ వచ్చిందాన్ని బట్టి నేను మళ్ళీ వేరేదే ఏదైనా ఆన్లైన్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను Thank you.